నేతి బీరకాయ పచ్చడి చేసుకుందాము. ఇవి మనకి సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి. అది కూడా కార్తీక మాసంలో దొరుకుతాయి. పూజలు చేసుకునే వాళ్ళైతే ఆ మాసంలో ఒక్కసారైనా తినాలి అనుకుంటారు. మాకైతే బాగానే దొరికాయి ఈసారి. కార్తీక మాసం పూజలు మాకు నోముల టైంలోనూ మేము చేసుకున్నాము. మళ్ళీ నేను శనివారం వ్రతం చేసుకున్నప్పుడు నాకు దొరికాయి చక్కగాను అందరికీ భోజనాలు పెట్టుకోవడానికి. అలాగే మధ్యలో కూడా నాకు ఒకసారి దొరికినాయి కాయలు. అందుకని నేను మళ్ళీ నేతి బీరకాయ పచ్చడి చేసుకున్నాను. చక్కగా ఇవి మనకి సీజనల్ దొరికాయి కాబట్టి ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా సరే వాటిలో ఉండే పోషకాలు మనకి పెద్ద పెద్దగా దొరకవు కాబట్టి మనం దొరికినప్పుడే వాటిని తినడం చాలా మంచిది. వీటిలో మనం వంకాయలు వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, అలా ఏదైనా వేసుకుని కలగలిపైన వేసుకోవచ్చు, ఉట్టి బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు. నేనైతే ఒక 4 వంకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి చూసారు కదా, కొంచెం ఘాటు ఎక్కువే పట్టుద్ది, ఎందుకంటే ఇది కొంచెం బీరకాయ లైట్ తీపి ఉంటుంది కొంచెం, అందుకని కొంచెం ఘాటుగా చేసుకుంటేనే బాగుంటుంది. అందుకని నేను అలా వంకాయలు కూడా అలా రౌండ్గా కట్ చేసుకుంటే ఏమైందంటే తొందరగా మగ్గుతుంది. అందుకని నేను అలా రౌండ్గా కట్ చేశాను వంకాయలు. చూసారు కదా, చక్కగా వేగిపోతున్నాయి కదా వంకాయలను పచ్చిమిర్చి. ముందు అలా వంకాయ పచ్చిమిర్చి వేపుకుంటే మనకి నూనెలో వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను ముందుగా వంకాయ పచ్చిమిర్చి వేపుతున్నాను. తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత వీటిని తీసి గిన్నెలో పెట్టేసుకోవాలి, పక్కకు తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, వాటిలో నీరు వస్తుంది కాబట్టి ముందు ఇవి వేపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసుకుని ఇంకొంచెం నూనె వేసుకోవాలి. దాంట్లో నూనె ఉప్పు వేసుకుని ముక్కలు చక్కగా దగ్గరికి మగ్గపెట్టేసుకుంటే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇది బీరకాయలు ఎప్పుడైనా యూస్ చేశారా, తిన్నారా? వీటిని ఎలా చేస్తారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. కొంచెం ఉప్పు వేసుకుంటే ఏమైందంటే నీరు వస్తుంది కదా, ముక్కలకు కూడా ఉప్పు పట్టేస్తుంది. అందుకని లైట్గా వేసాను. మళ్ళీ ఎలాగో మనం పచ్చడి పట్టేటప్పుడు వేసుకుంటాం కదా. చింతపండు ఇప్పుడు వేసుకుంటే చక్కగా మనకి ముక్కతో పాటు చింతపండు కూడా ఉడికిపోతుంది. అందుకని నేను చింతపండు ముందే వేసాను. చూసారు కదా, బీరకాయ చక్కగా మగ్గిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇలా చింతపండు బీరకాయ రెండు మగ్గిపోతాయి కాబట్టి ముందుగా చింతపండు వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చి వంకాయ ముక్కలు ముందు వేసుకుని తర్వాత కొంచెం జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు ఈ మూడు వేసుకుని మనం ముందు పట్టేసుకోవాలి. ముందుగానే మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఎక్కువగా రోట్లోనే చేస్తానండి పచ్చడి, కాకపోతే నాకు టైం లేదు, అందుకని నేను ఈసారి మిక్సీలో వేసాను. లేదంటే రోట్లో చేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు వీలు పడక నేను ఈసారి మిక్సీలో వేసాను. అలా మిక్సీ వేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలు కూడా జస్ట్ ఊరినే అలా తిప్పుకోవాలి. ఎక్కువ బాగా మెత్తగా చేసుకో అవసరం లేదు. లాస్ట్కి మనం పోపు పెట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు వేసాను. చూసారు కదా, తాలింపు వేసాక అసలు ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంటుంది. చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. మీరు ఎలా చేశారనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. అందరికీ thank you.